Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. మనం ప్రతిరోజు ప్రీ మార్కెట్ రిపోర్ట్లో stocks ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయాయి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం. అయితే బ్యాన్ లిస్టులోకి ఎందుకు వెళతాయి, బ్యాన్ లిస్టులోకి వెళ్ళినప్పుడు మనం ట్రేడర్గా ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఉన్న పొజిషన్ ఏం చేయాలి, మొత్తం కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఇక్కడ చూడండి, ఇది మార్నింగ్ నేను స్క్రీన్ షాట్ అనేది తీసుకున్నా. stocks అండర్ బ్యాన్ అని చెప్పేసి టిటాగ్రా, ఆర్బీఎల్ బ్యాంక్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇవి బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ అయితే ట్రేడ్ చేయకూడదు. సో ఇక్కడ చూడండి, a list of stocks where new positions in future and options are temporarily not allowed. So ఏం జరుగుతుందంటే ఇటువంటి వాటిల్లో మనం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో లైక్ ఏంటంటే కాలు కొనటం కానీ, కాలు అమ్మటం, పుట్టు కొనటం, పుట్టు అమ్మటం, లేదా ఫ్యూచర్ని బై చేయటం లేదా షార్ట్ చేయటం, ఇటువంటివి అనేది చేయకూడదు అనమాట. బట్ ఆల్రెడీ ఒకవేళ నేను తీసుకున్నాక బ్యాన్ లిస్టుకు వెళ్ళిపోయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫ్యూచర్ బై చేశాను, లేకపోతే కాలో పుట్టో బై చేశాను, లేకపోతే సెల్ చేశాను, అప్పుడు మనం ఏంటంటే ఎగ్జిట్ అవ్వచ్చు. ఓకే, మన ప్రాఫిట్ కానీ లాస్ కానీ బేస్ చేసుకొని మనం ఎగ్జిట్ అవ్వాలంటే కూడా ఎగ్జిట్ అవ్వచ్చు. సో ఇది ప్రతిరోజు కూడా ఎన్ఎస్సి ఏం చేస్తుంటుందంటే మానిటర్ చేసి ఎండ్ ఆఫ్ the డేకి మనకి అప్డేట్ చేయటం అనేది జరుగుతుంది. ఇది రియల్ టైంకి తీసుకురావాలని చెప్పేసి ఎన్ఎస్సి సన్నాహాలు అయితే చేస్తూ ఉంది, అంటే లైవ్లో అనే అనమాట, ఇంట్రాడేలో కూడా. అయితే ఈ స్టాక్ అనేది బ్యాన్ లిస్ట్లోకి ఎందుకు వెళుతుంది అనేది మనం తీసుకున్నట్టయితే జనరల్గా ఏంటంటే future and options hedging purpose అనేది రావడం జరిగింది. బట్ these days ఏంటంటే పొజిషన్స్ లేకపోయినా సరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క స్పెక్యులేషన్ చేస్తున్నారు. అంటే షార్ట్ టర్మ్లో ప్రాఫిట్స్ కోసం బై సెల్ అనేది చేస్తూ ఉన్నారు, ఏది ఫ్యూచర్స్ కావచ్చు, ఆప్షన్స్ కావచ్చు. బట్ ఒకటే స్టాక్లో హెవీగా స్పెక్యులేషన్ జరగకుండా ఆ స్టాక్ని మ్యానిపులేషన్ చేయకుండా ఏంటంటే ఈ యొక్క బ్యాన్ లిస్ట్ అనేది విధించడం జరిగింది. అయితే ఈ బ్యాన్ లిస్ట్ అనేది ఎలా డిసైడ్ చేస్తారు అన్న విషయానికి వచ్చేసరికి ప్రతి స్టాక్ కూడా ఏంటంటే మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అనేది క్రియేట్ చేశారు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు తెలుసు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో అవుట్ స్టాండింగ్ కాంట్రాక్ట్స్ అంటాం, అవి ఓపెన్ పొజిషన్స్ ఉన్నాయనుకోండి. అప్పుడు నిర్ణయించిన దానికంటే దాంట్లో 80% దాటింది అనుకోండి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది, అప్పుడు ఆ స్టాక్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళటం జరుగుతుంది. సో సింపుల్గా మనం అండర్స్టాండ్ చేసుకోవడానికి ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, దీంట్లో 100 crores విలువ కలిగిన కాంట్రాక్ట్స్ మాత్రమే ట్రేడింగ్ అనేది జరగాలి అనుకుందాం. బట్ ఆల్రెడీ 8 crores 80 క్రోర్స్కి సంబంధించిన ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది జరిగిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా 80% అనేది దాటిపోయింది కాబట్టి మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అనేది అంటే కేటాయించిన కోటా అనేది దాటిపోయింది సింపుల్గా. దాన్ని ఏం చేస్తారంటే బ్యాన్ లిస్టులోకి తీసుకువెళ్ళటం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏంటంటే బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఇంకా దాంట్లో ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఒకవేళ ట్రేడ్ చేసామనుకోండి పెనాల్టీస్ అనేది పడతాయన్నమాట. బట్ మన దగ్గర ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే వాటిని ఎగ్జిట్ అయిపోవచ్చు.
ఎప్పుడు మళ్ళీ బ్యాన్ లిస్ట్లో నుంచి బయటకు వస్తుంది అంటే ఎప్పుడైతే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది 80% ఏదైతే ఉందో, అంటే 100 crores ఉంది కదా, దాంట్లో 80% అంటే 80 crores కంటే కిందకు వచ్చేసింది అనుకోండి, ఏది టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ వాల్యూ అనేది అగైన్ బ్యాన్ లిస్ట్లోంచి బయటకు రావడం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా ఎన్ఎస్సి ఏం చేస్తూ ఉంటుందంటే డైలీ బేసిస్లో end of the day review చేస్తుంది. ఏ స్టాక్లో ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది 80% దాటింది, ఏ స్టాక్లో ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది 80% కంటే కిందకు వచ్చింది దాటి, అప్పుడు దాటి కిందకు వచ్చింది అనుకోండి, అప్పుడు దాన్ని ఏంటంటే బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు తీసేస్తారు. ఒకవేళ ఏదైనా స్టాక్లో ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది 80% దాటిందంటే దాన్ని బ్యాన్ లిస్ట్లోకి తీసుకెళ్ళటం జరుగుతుంది. సో ఇక్కడ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది ట్రేడర్స్ అన్న విషయానికి వచ్చేసరికి fresh long short future and ఆప్షన్స్లో మనం తీసుకోకూడదు. ఓన్లీ ఉన్న పొజిషన్స్ని మాత్రం మనం ఎగ్జిట్ అవ్వచ్చు. ఒకవేళ కాదని మనం తీసుకున్నాం అనుకోండి, పెనాల్టీస్ అనేది పడుతూ ఉంటాయి అన్నమాట. సో అయితే ఇక్కడ స్టాక్ మాత్రం క్యాష్ అంటే ఈక్విటీ అంటాం కదా, stocks మనం బై సెల్ అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం దానికి. ఓకే, ఇక్కడ ప్రాబ్లం వల్ల ఓన్లీ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్దే. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎప్పుడైనా ట్రేడ్ చేస్తూ ఉన్నారనుకోండి, మనం ప్రీ మార్కెట్ రిపోర్ట్లో కానీ అప్డేట్ చేస్తూ ఉన్నాం, లేదు అంటే కూడా ఎన్ఎస్సి వెబ్సైట్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రెష్ పొజిషన్స్ అనేది తీసుకోవద్దు బ్యాన్ లిస్ట్లో ఉంటే. అయితే ఇక్కడ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం ఏమి లేదు, ఎందుకంటే జస్ట్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఒక రిస్క్ని కంట్రోల్ చేయాలి, స్పెక్యులేషన్ కంట్రోల్ చేయాలి అని చెప్పేసి మాత్రమే అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన టిటాగరా ఈరోజు బ్యాన్ లిస్ట్లో ఉంది అంటే ఫండమెంటల్గా ఏం ప్రాబ్లం లేదు, బట్ జస్ట్ దాని మీద హెవీగా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ట్రేడింగ్ అనేది జరుగుతుంది. అందుకని టిటాగ్రా అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. మన క్యాష్ మార్కెట్లో బై సెల్ చేసుకోవచ్చు, అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మన దగ్గర పొజిషన్స్ ఉంటే కూడా ఎగ్జిట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అయితే టోటల్గా ఈ యొక్క future and options ban list గురించి ఒకసారి చూస్తే హై స్పెక్యులేషన్ ఏదైతే జరుగుతుందో దాన్ని కంట్రోల్ చేయడానికి బ్యాన్ లిస్ట్ అనేది ఉపయోగపడుతుంది. అయితే 80% ఓపెన్ ఇంట్రెస్ట్ ఏది కేటాయించిన కోటాలో 80% దాటింది అనుకోండి, ఆటోమేటిక్గా బ్యాన్ లిస్ట్లోకి ఎన్ఎస్సి అనేది తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఎన్ఎస్సిలో ఇది వెబ్సైట్ నుంచి మనం డైలీ అప్డేట్ అయితే చూడొచ్చు అనమాట. ఇక మార్కెట్ని స్టేబుల్ చేయడానికి ఈ బ్యాన్ లిస్ట్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ బ్యాన్ లిస్ట్కి సంబంధించిన అప్డేటు. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. స్టిల్ ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. కొత్త వాళ్ళు చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కాంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.